Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేమైతే పొలంలో వరి నాటేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, ట్రాక్టర్తోనైతే చేపిస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ వ్యూస్ అనేది డౌన్ అయినాయి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఎండింగ్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తొందరగా మనం ఫిఫ్టీ కేకి రీచ్ అయితే ఒక డ్రోన్ తెద్దాం అనుకుంటున్నా, కానీ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అవ్వట్లేదు. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఫార్మర్స్కి గుణ. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇంకా నారైతే వీక్తుండ్రు అన్నమాట. కూలోళ్ళు వచ్చిర్రు మొత్తానికైతే నారైతే వీక్తున్నాం. నేనైతే అక్కడ ట్రాక్టర్తోనైతే కరిగడి చేపిస్తున్నాను అనమాట. మొత్తం కరిగడి చేసి ఈరోజు నాటేయాల. ఇప్పటికీ నారు పోసి ఇరవై ఎనిమిది రోజులు అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా టూ డేస్ అట్లా అయితే ముప్పై రోజులు అట్ట అవుతుంది. అంతలోపే నాటేయాలన్నమాట. నారు పోసిన ఇరవై ఎనిమిది రోజుల్లో నాటేయాల. అట్లా నాట మేమైతే ఈరోజు నాటేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం చూసుకోండి, ఇంకా నారు వీకేది అయిపోయింది. గుంట్లకైతే నారు పట్టిస్తున్నాం అనమాట. కూలోళ్ళు అయితే అక్కడ నాటేస్తుర్రు. అక్కడ మొత్తం చూసుకోండి, మీకు జూమింగ్ చేసి కూడా చూపిస్తున్నాను, మొత్తం చూపిస్తున్నా. ఇక్కడైతే బ్యాక్ సైడ్ ఈ గుంటికైతే నార పట్టించలేం. ఇక్కడైతే ఈ రెండు గుంట్లకు పట్టించిన అనమాట. మొత్తం సాయంత్రం వరకు ఇచ్చినాం ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ అయితే డౌన్ అయినాయి మన ఛానల్కి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, ఇంకా మీకు జూమింగ్ చేసి చూపిస్తున్నా కదా, మొత్తం అయితే నాటేస్తుర్రు అనమాట. మొత్తానికైతే మొత్తం ఇంకా సాయంత్రం అయితే అయింది. ఇక్కడైతే చూసుకోండి, సాయంత్రం గాను వాన వచ్చిందనమాట. వానకే వాళ్ళైతే ఇక్కడ వేస్తుర్రు. ఇక్కడ మీరు చిన్న కనపడుతుంది కదా, నేనైతే గుడిసెలో కూర్చొని వీడియో తీస్తున్నాను అనమాట. అంటే బయట కూర్చొని తీసినా కానీ ఈ స్క్రీన్ అనేది నా సెల్ ఫోన్ నానుతుంది అన్నట్ట గుడిసెలు కూర్చొని తీపించిన మొత్తం. అయితే మొత్తం చూసుకోండి. ఇప్పుడు కావాలంటే బయటికి పోయి కూడా మీకు చూపిస్తా. వర్షం అయితే వస్తుందన్నమాట. వర్షంలోనే అవి కాయిదాలు కట్టుకొని వేస్తుర్రు కూలోళ్ళు నాటైతే. అయితే మొత్తం చూసుకోండి, ఇంకా వర్షం అయితే పైన మీకు చూపిస్తున్నా కదా, తూపర్ చినుకులు అయితే రాలుతున్నాయి. కానీ జగ్గు అయితే వచ్చి బంద్ అయింది. Please support farmer videos. Bye friends, bye bye. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, లాస్ట్ అప్పుడే బాయ్ అని చెప్పేసిన ఈ క్లిప్ అయితే యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇక్కడైతే చూసుకోండి, లాస్ట్ గుంటలు అయితే మొత్తం వేసి ఇంకా పోయిర్రు. ఇక్కడ మొత్తం చూపిస్తున్నా చూడండి, ఇక్కడ నుండి ఇక్కడైతే మొత్తం చూసుకోండి, నాటైతే వేసేది అయిపోయింది. Bye friends, bye bye.